Shri గురుభ్యో నమః. జై శ్రీరామ్. Positive energy అంటే ఏమిటి? చాలామంది positive energy అంటే మనం పాజిటివ్గా ఉన్నాం కదా, పాజిటివ్గా థాట్స్ ఉన్నాయి కదా, మనం పాజిటివ్గా ఉన్నట్టే అనుకుంటారు. కానీ అది కాదు. Positive energy అంటే ఫస్ట్ మన ఇల్లు ప్రశాంతంగా ఉండాలి, మన ఇంట్లో positive energy ఉండాలి. ఇంట్లో positive energy ఎలా ఉంటుందండి అని మీరు అనుకుంటే, ఇల్లు వాస్తుపరంగా ఇల్లు ఉండాలి. ఫస్ట్ ఇల్లు వాస్తుపరంగా చూసుకోవడం కష్టం, ఉందో లేదో మాకు తెలియదు, కానీ ఏదో ఉన్న వాటిలో వాస్తుపరంగా తీసుకున్నాము అని అనుకుంటే మీరు కొంచెం చెక్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఇంటికి వెళ్ళగానే ప్రశాంతంగా ఉన్నారా, ప్రశాంతంగా కూర్చున్నారా, లేదా ఇంటికి వెళ్ళగానే మీ ఇద్దరికి భార్యాభర్తల మధ్యలో ఇద్దరికి డిస్టర్బెన్స్ వస్తున్నాయా, అర్ధరాత్రి పడుకున్నప్పుడు మెలకు వచ్చేసి లేచి కూర్చుంటున్నారా, సోఫాలో నిద్రపోతున్నారు బాగా, హాల్లో నిద్రపోతున్నాం నిద్రపడుతుంది బాగా, గదిలో నిద్ర పట్టట్లేదు అని ఉంటే ఇది positive energy లేనట్టే. ఇంట్లో మీరు బెడ్రూమ్లో ప్రశాంతంగా నిద్రపోయగలిగితే అది positive energy ఉన్నట్టు. లేదు అక్కడ పడుకోలేకపోతున్నాం, అక్కడ పడుకుంటే ఏదో గొడవలు వస్తున్నాయి, డిస్టర్బెన్స్ అవుతుంది, మధ్యరాత్రి మెలకు వచ్చేస్తుంది, ఏదో దాహం వేస్తుంది, ఏదో పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి, ఇంకా ఏవేమైనా అనిపిస్తుంది, థాట్స్ అనిపిస్తే ఆ ఇంటికి positive energy లేదు. Positive energy లేదు అంటే ఏం చేయాలి? కొన్ని కొన్ని చిట్కాలు మన చేతిలో ఉన్నవి చేసుకోవచ్చండి. కానీ చాలా వరకు ఏంటంటే positive energy వాస్తుపరంగా లేకపోతే ఆ ఇంట్లో ఎప్పుడైనా అది తాత్కాలికమైన ప్రభావాన్ని చూపిస్తుంది, కానీ పూర్తి ప్రభావంగా పూర్తి ఫలితాలు వచ్చి అదృష్టమైన గృహంగా మారదు. కాకపోతే నేను చెప్పిన వాటిలో కొన్ని చేసి చూడండి, దానివల్ల మీకు కొంతవరకు కాస్తలో కాస్త మెరుగుపడే అవకాశం ఉంటుంది. ఏంటి positive energy ఇంట్లో ఉండాలంటే బ్రాహ్మీ ముహూర్తంలో ఇంటి ఇల్లాలు లేవాలి. ఆ ఇంటి వాకిలు ఫస్ట్ ఊడ్చి ముగ్గు వేయాలి. అందరూ ఏంటి అపార్ట్మెంట్లో ఉంటాం కదా, ఎవరు చూస్తారు? అపార్ట్మెంట్లో ఉన్నా మన గుమ్మం మన తలుపు తీస్తాం కదండి బయటకు వెళ్ళడానికి. బయటకు వెళ్ళినప్పుడు మనం మనం తలుపు తీసి బయటకు వెళ్ళేటప్పుడు మనకి ఎదురుగుండా ఉండేది మహాలక్ష్మిలాగా ముగ్గు ఉండాలి. ముగ్గు చూసి బయటకు వెళ్ళడం వల్ల చాలా వరకు నెగిటివ్ అనేది మన మన ఒంటి మీద రాకుండా ఉంటుంది. negative energy మన ఒంటి మీద రావడం అంటే ఏంటి అంటే, చాలామంది చాలామంది బైక్ మీద వెళ్తూ ఉంటారు, స్కీడ్ అయి పడుతుంటారు, కొంతమంది యాక్సిడెంట్లు అయి పడుతుంటారు, ఇబ్బంది పడుతుంటారు, పొద్దున్నే ఎవరు మొహం చూస్తామో ఏమిటారో అని అని అనుకుంటూ ఉంటాం. ఇవన్నీ కూడా ఏంటంటే negative energy ఉన్నట్టు. సో negative energy మన మీద రావడానికి కారణం ఏంటి మెయిన్ అని అంటే, మన ఇంటి వాకిట్లో ముగ్గు లేకుండా మనం అడుగు బయటపడ్డాం. ఎందుకంటే పూర్వకాలంలో ఖచ్చితంగా పూర్వ సూర్యోదయానికి పూర్వమే ఆడవాళ్ళు లేచి వాకిలి ఊడ్చి మంచిగా ముగ్గు వేసి, పెద్ద పెద్ద ముగ్గులు, అందమైన ముగ్గులు. ఎందుకంటే ఆ లక్ష్మీ అమ్మవారు ఆ ముగ్గును చూసి అబ్బా నేను వీళ్ళ ఇంట్లోకి వెళ్ళాలి అనే ఫీలింగ్ రావాలనే ఉద్దేశంతో వాళ్ళు అంత పెద్ద పెద్ద ముగ్గులు వేసేవాళ్ళు ఓపిగ్గా. సో అలాంటి ముగ్గులు ఉండడం వల్ల ఆ ఇంటికి మహాలక్ష్మి కళ ఉంటుంది. మహాలక్ష్మి దేవతా స్మరణ ఎప్పుడైతే ఇంట్లో జరుగుతుందో ఆటోమేటిక్గా positive energy ఉంటుంది. ఇది ఒక పద్ధతి అండి. ఇంకొక పద్ధతి ఏంటంటే, ఇంటిలో పొద్దు పొద్దున్నే ఇల్లాలు లేవగానే స్నానం ఆచరించి దేవుడి దగ్గర దీపారాధన చేయాలి ప్రశాంతమైన. మార్నింగ్ లేస్తూనే ఏదో ఒక డిస్టర్బెన్సెస్, ఏదో ఒక ఫోన్లు మాట్లాడుకుంటూ, ఏదో ఒక భార్యాభర్త మధ్యలో ఏదో ఒక వివాదం పెట్టుకోవడము, గట్టిగా మాట్లాడడము, గట్టి గట్టిగా అరుపులు, అలాంటి మార్నింగ్ పూట పిల్లలు పిల్లల మీద కానీ భర్త మీద కానీ ఇతర ఎవరి విధమైన మాట్లాడకూడదు. లేవగానే దేవస్మరణ. ఆ ఇంట్లో ఒక positive energy రావాలి అంటే ఒక పాజిటివ్ అంటే చాలామంది ఏమంటారంటే మేము పొద్దున్నే లేవగానే, నేను చాలా వరకు విన్నా విన్నవయ్యో, మా ఇంట్లో మేము పొద్దున్నే లేవగానే విష్ణు సహస్రనామ పారాయణ, లలిత సహస్రనామ పారాయణ పెట్టేస్తామండి అని. అవును పెడుతున్నారు. మీరేం చేస్తున్నారు? అది పెట్టి మీ పని మీరు చేసుకుంటున్నారు. బాత్రూమ్స్లో ఉంటారు, స్నానాలు చేస్తారు, ఏమి పనులు చేస్తున్నారు. విష్ణు సహస్రనామం లలిత సహస్రనామం వినాలి అంటే మనం స్నానం ఆచరించి ఉండి వినాలి వాటిని. అది positive energy వస్తుంది. వాటి వంటి అవి మోగుతూ ఉంటే మా పనులు మేము చేసుకుంటూ ఉంటాం, మా ఫోన్లు మేము మాట్లాడుకుంటూ ఉంటాం, మా బిజీ మేము మేము తిరుగుతూ ఉంటాం, అది మోగుతూ ఉంటాయి. అప్పుడు అది అది వాళ్ళని మనం అగౌరవపరిచినట్టు అవుతుంది, గౌరవపరిచినట్టు అవ్వదు. అందుకని ఖచ్చితంగా ఇలాంటివి పెట్టుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు స్నానం ఆచరించాక పెట్టుకోండి కాసేపు. ఎందుకంటే మంత్రాలు పూజలు చేయడం టైం సరిపోదు కనుక ఉన్న బిజీ అందరికీ ఉన్న లైఫ్ ఎలా ఎలా ఉందంటే భార్యాభర్త ఇద్దరు బయటికి వెళ్ళాల్సి వచ్చే పరిస్థితులు, ఇద్దరు ఉద్యోగాలకు వెళ్ళే పరిస్థితులు, పిల్లలు వెళ్ళే పరిస్థితి కనుక ఉన్న కాసేపైనా ఆ పది నిమిషాలైనా వినే విధంగా మీకు ఏది వీలైతే అది పెట్టుకోండి. లేదంటే శుభ్రంగా దేవుడి దగ్గర దీపారాధన చేసి ఒక నామస్మరణ ఏదైనా మీకు నచ్చిన స్తోత్రం చేసుకొని పఠించి ప్రశాంతంగా భర్తకి భార్య ఎదురొచ్చి బయటికి వెళితే అదొక కొంచెం పాజిటివ్గా ఎనర్జీ ఆ రోజంతా ఆ రోజు వరకు కాపాడుతుంది. రోజు ఒక వారం వరకు మీకు ఎనర్జీస్ బాగుండాలి అంటే రాళ్ళు ఉప్పు నీళ్ళల్లో వేసి పనమ్మాయితో తుడిపించుకోవాలి శుభ్రంగా. మీరైనా సరే పనమ్మాయితో అయినా రాళ్ళు ఉప్పు మాత్రం నీళ్ళల్లో వేయాలి. దాంట్లో సర్ఫు సోపు అలాంటివి ఏమి వేయకూడదు. ఓన్లీ రాళ్ళు ఉప్పు మాత్రమే వేసి అవి కరగాలి. కరగకుండా మళ్ళీ తుడవకూడదు. ఉప్పు నేల మీద పడకూడదు, రాయకూడదు. నీళ్ళల్లో వేసి అది కరిగిన తర్వాత ఆ నీళ్ళతోటి ఇల్లు శుభ్రంగా తుడవండి. తుడవడం వల్ల ఆ రోజు రాత్రికి మీ నిద్ర మంచి నిద్ర పడుతుంది. ఆ రోజు వరకు మీకు ఇంట్లో ఎనర్జీ ఉంటుంది. రోజు చేయాలంటే రోజు ఉప్పుతో మనం చేయలేము, ఎందుకంటే రోజు ఉప్పుతో చేయకూడదు కూడా. వారంలో రెండు సార్లు మాత్రమే చేయాలి. అది శుక్రవారము, బుధవారం, ఈ రెండు రోజులు మాత్రమే ఉప్పుని వాడుకునే అవకాశం ఉంది. మిగతా రోజుల్లో ఉప్పుతో వాడకూడదని ఒక శాస్త్రం ఉంది. అందువల్ల ఈ రెండు రోజులు మనం ఉప్పుతో తుడుచుకోవచ్చు. ఇంటికి రాగానే ప్రశాంతంగా ఫస్ట్ కాళ్ళు చేతులు మొహం కడుక్కోవాలండి. ఏ బట్టలతో ఆ బట్టలతో మనం బయట ఎక్కడెక్కడ తిరిగి వస్తుంటాం. ఏవో ఒకటి వచ్చే దారిలో కానీ పోయే దారిలో కానీ ఏదో ఒక ఇబ్బందుల్లో negative energy ఉన్న మనుషులు హాస్పిటల్ నుంచి రావడమో శ్మశానం నుంచి రావడమో ఎవరో జరుగుతూ ఉంటుంటాయి అండి. మనం వచ్చేటప్పుడు ఇంటికి రాగానే ఆ బట్టల్ని, పూర్వకాలంలో ఏంటంటే బట్ వీధిలోంచి ఒక బయట పెరడని ఒక ద్వారం ఉండేది. పెరడు ద్వారంలోకి వచ్చి వాళ్ళు శుభ్రంగా కాళ్ళు చేతులు కడిగి ఆ ఆ వీచిన బట్టలు అక్కడ పడేసి ఏదో ఒక పంచం మంచి బట్టలు వేసుకుని మళ్ళీ లోపలికి వచ్చేవాళ్ళు. ఇప్పుడు మనకు ఆ సౌ సౌకర్యం లేదు. అందరూ ఇంట్లో గురించి వెళ్ళాల్సిందే. చెప్పులు బయట వదలాలి. చాలామంది ఏంటంటే ఈ షూస్ తోటి ఇంట్లోకి వచ్చేస్తారు. ఇంకా కొంత ఇబ్బంది ఏంటంటే వాళ్ళు షూస్ తోటి ఇల్లంతా తిరుగుతూ ఉంటారు. ఆఫీస్ నుంచి వచ్చి అది ఇల్లా రోడ్డా అనేది మర్చిపోయే ఆ విషయం వాళ్ళు దాంతో తిరుగుతూ ఉంటారు. అలాంటి ఇంట్లో Lakshmi devi నిలబడదు. సో Lakshmi devi నిలబడినప్పుడు positive energy అనేది మనకి ఖచ్చితంగా ఉండదు. చెప్పులు బయటే వదలాలి, గుమ్మం బయటే వదలాలి చెప్పుల్ని. వెళ్ళగానే బాత్రూంలోకి వెళ్ళి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, ఆ బట్టలు మార్చుకోవాలి. అప్పుడు మీరు సోఫాలో కానీ ఎక్కడ రిలాక్స్ అవ్వడం కానీ కాఫీ కానీ టీ కానీ తాగాలి. అవే బట్టలతో కానీ కాఫీలు కానీ టీలు కానీ తాగితే బయట వచ్చే ఆ ప్రభావం, చెడు ప్రభావం అంతా కానీ మీ ఒంటి మీద ఉంటుంది.
మీరు రాత్రి నిద్రపోయినప్పుడు అవన్నీ ఒక కలల రూపంలో ఏంటో నాకు ఇవాళ అర్థం కాని కలలు వచ్చాయి, అస్సలు ఇంత కూడా గుర్తులేదు నాకు ఆ కలలు ఏంటో, కానీ నాకు అసలు నిద్ర పట్టలేదు, భయం వేసింది, అసలు ఏమిటంటే ఈ కళ్ళకు అర్థం ఎందుకు వచ్చింది ఈ భయం అని అనుకుంటాం. ఇవన్నీ ఏముండదు, మనం వెళ్ళే వచ్చే దారిలో వచ్చే నెగిటివ్ ఎనర్జీస్ తగులడం వల్ల బాడీకి ఆ ఎనర్జీస్ మనం వాడిని ఆ బట్టలతో ఇల్లంతా స్ప్రెడ్ చేస్తాం. మనం తర్వాత స్నానం చేసి నిద్రపోవచ్చు, కానీ సోఫాలో వాటిలో కూర్చున్నప్పుడు ఆ negative energy అనేది వస్తుంది. సో negative energy వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రాబ్లం ఫేస్ చేయాలి. సో ఇల్లు ఎప్పుడు పాజిటివ్గా ఎనర్జీగా ఎన్వైర్న్మెంట్ ఉంచుకోవాలి అంటే ఇంట్లో ఉన్న వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా పోట్లాడుకోకుండా ఉండాలి. ఎక్కువ శాతం వాళ్ళు పోట్లాడుకోకుండా ప్రశాంతంగా ఏ విషయాన్నైనా నిదానంగా ఒకరు ఒకరు డిస్కస్ చేసుకునే విధానంలో ఉంటే ఆ ఇల్లు ప్రశాంతమైన వాతావరణం కాస్త వరకు vastu రీత్యా ఎలా ఉన్నా మీ ఇద్దరు అండర్స్టాండింగ్ కాస్త మంచి పద్ధతిలో ఉంచేలాగా ప్రవర్తన చేసుకో చేసుకోవాలి. ఒకవేళ లేదు అలా లే అలా ఉండలేకపోతే మార్చుకోండి, ఎవరో ఒకరు మార్చుకొని ఈ ప్రయత్నాలు చేసి చూడండి, తద్వారా మంచి ఫలితాలు వస్తాయి, positive energy ఉంటుంది. అండ్ positive energy ఉండడానికి ఇంకా చాలా ఉంటాయి, కానీ ఇవాళ ఉన్న రా కాలంలో చేయాలంటే అందరికీ ఉన్న ప బిజీ లైఫ్ ఇది ఇది చేయడమే కష్టం అనిపిస్తుంది. కానీ ఖచ్చితంగా కొన్ని నియమాలు మనం పాటించాలి. వాకిట్లో ముగ్గు కంపల్సరిగా వేయాలి. ఈ ముగ్గు వేయడం వల్ల ఒక positive energy, మనం బయటికి వెళ్ళేటప్పుడు మనం ఇంట్లో ఎన వాస్తుపరంగా ఉందా ఎనర్జీగా ఉందా అని ఒక vastu consultant పిలిపించి చేయించి చూపించుకుంటే సరిపోతుంది మనకి. కానీ ప్రస్తుతం వాళ్ళు వచ్చి చూపించుకునే వరకు మనకు బాగుండాలి అంటే ముందు వాకిట్లో ఫస్ట్ ఇల్లాలు సూర్యోదయానికి పూర్వమే లేచి నిద్ర లేచి తను ఒక ముగ్గు వేయాలి. అక్కడ తన చేత వేయాలి ముగ్గు. చాలామంది ఏంటంటే పని వాళ్ళతో వేయిస్తుంటారు ముగ్గుల్ని. ముగ్గులు పని వాళ్ళు వేయకూడదండి, మనమే ముగ్గు వేయాలి. ఎందుకంటే సంపద కావాల్సింది మనకే కనుక, positive energy కావాల్సింది మనకే కనుక, సో ఈ పని ఏది మనకు కావాలో అది మనం చేయాలి. సో అందుకని మనం మనం వాళ్ళు వాళ్ళు తుడిపించుకొని మనం ముగ్గు వేయచ్చు కావాలంటే. మేము అంత పేషెంట్లు కొంతమంది వంగలేము, నడుము వంచలేము, ఇబ్బంది మాకు అని అనుకునే వాళ్ళకి ఇది ఒక చేయించుకోవాలి. లేదు అంటే ముగ్గు రాకపోతే నేర్చుకుని ముగ్గు వేసుకోండి, అంతకుమించి చేసేది ఏమీ లేదండి. మనకి ఎనర్జీ కావాలంటే కొన్ని మనం నేర్చుకోవాల్సిందే. ఇప్పుడు కొన్ని క్లాసెస్లో సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ రావాలంటే క్లాసెస్ కోర్సులు నేర్చుకుంటున్నాం. అలాగే మన ఇంటికి positive energy కావాలంటే మనం ముగ్గు నేర్చుకోవడం తప్పేం లేదు, ముగ్గు వేసుకోవచ్చు. ముగ్గు వేసుకోవడం వల్ల ఏంటి ఆ ఇల్లు ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, అండ్ నలుగురిలో మీకు మంచి గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. జై శ్రీరామ్.